ఈరోజు ఆర్డిటి వ్యవస్థాపకులు శ్రీ విన్సెంట్ ఫాదర్ ఫెర్రర్ గారి వర్ధంతిని మనము జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఫాదర్ ఫెర్రర్ గారు స్పెయిన్ దేశమునందు 1920 సంవత్సరంలో జన్మించి, అక్కడ ఒక మాజీ సైనిక ఉద్యోగం చేస్తూ పేద ప్రజల కోసం సేవ చేయాలనే సంకల్పంతో 1969లో మన అనంతపురం జిల్లాకు, కరువు జిల్లాకు రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన అనంతపురం జిల్లా నందు ఊరు ఊరు, గ్రామ గ్రామ, వాడ వాడ తిరుగుతూ ఎస్సీ, ఎస్టీలను ఇండ్ల దగ్గరికి వెళ్ళి ఆదరించి విద్యను అందించాలని ఒక సంకల్పంతో ఆర్డిటిని స్థాపించిన గొప్ప మహనీయుడు. ఆ మహనీయుని యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మన గ్రామాలలో ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, దళిత వాడల్లో ఆయన యొక్క విగ్రహాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకుని, విగ్రహాన్ని ఏర్పాటు చేసిన విధంగానే ప్రతి ఒక్క దళిత వాడల్లో ఆయన పూజిస్తూ ఉన్నాము. ఎందుకంటే స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా మన దళిత గిరిజనులను పట్టించుకునే నాథుడు లేని తరుణంలో ఆయన స్పెయిన్ దేశం నుంచి వచ్చిన గొప్ప దేవుడు మనకు. మరి ఈరోజు విద్యాపరంగా, వైద్యపరంగా, అలాగే ఉండడానికి నివాసం లేక పూరి గుడిసెల్లో ఉన్నటువంటి మన అందరికీ ఒక గొప్ప ఇండ్లను కట్టిస్తూ, హాస్పిటల్ను కట్టిస్తూ, మన పిల్లలకు చదువు నేర్పిస్తూ, ఈరోజు మన పిల్లలు డాక్టర్లు, నర్సులు, టీచర్లు, ఇంజనీర్లు, ఎన్నో రకాల ఉద్యోగాలు చేస్తూ ఉన్నారంటే వాళ్ళందరిలోన మన ఫాదర్ ఫెర్రర్ ఈరోజు ఉన్నాడు. మరి ఈరోజు మన ఫాదర్ ఫెర్రర్ 2009న జూన్ 19వ తేదీ 2009 సంవత్సరమున మనందరిని వదిలి వెళ్ళడం జరిగింది. భౌతికంగా ఫాదర్ ఫెర్రర్ మన దగ్గర లేకపోయినా మన అందరి హృదయాల్లో స్థిరస్థాయిగా గూడు కట్టుకొని ఒక దేవునిలాగా ఉండడం జరిగింది. కావున మన ఫాదర్ ఫెర్రర్ గారికి ప్రతి సంవత్సరము దళిత గిరిజనులందరూ మరి ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు లత్తవరం గ్రామమునందు దళిత గిరిజన హక్కుల సాధన సమితి తరపున, అదేవిధంగా దళిత నాయకులందరి తరపున మనం ఈరోజు వచ్చి ఆ మహనీయునికి పూలమాలలు వేసి ఘనంగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని నివాళులర్పిస్తూ ఫాదర్ ఫెర్రర్ని వేడుకుంటున్నాం. జై ఫాదర్ ఫెర్రర్.